Hi, welcome to Kanvi Arha vlogs. ఈరోజైతే మేము శబరిమలకి వెళ్తున్నాం. కానీ ఇక్కడ ఆకలేస్తుంటే ఇటుకొచ్చి తిందాం అనుకుంటాం. ఇప్పుడు తర్వాత బయటకు వచ్చినాక మళ్ళీ ఇంకో షాప్కి వచ్చింటే టిఫిన్స్ అన్నీ ఇంకా క్లోజ్ అయిపోయినాయి. అందుకని ఇక్కడైతే దోశ ఆర్డర్ చేసుకున్నా, వెరైటీగా ఉంది తమిళనాడు దోశ. ఇక్కడైతే చల్ల నీటిలో వెళ్ళి నేను మునిగాను మాలేసే ముందు. చల్ల నీళ్ళలో నేను మునిగినాను మాలేసుకునే ముందు. ఇప్పుడు మాలేస్తున్నాను. సూర్య అంకుల్ అయితే బొట్లు పెడుతున్నారు నాకు బాగా.
അങ്ങോട്ട് പോയി അവിടെ.